హాయ్ ఫ్రెండ్స్, పచ్చడి పెట్టుకునే విధానం మామిడికాయ పచ్చడి ఫ్రెండ్స్. ఇవైతే మామిడి తోటలో తెచ్చినాం మేమైతే. నిన్న ఓటేయడానికి పోయేటప్పుడు అయితే తెచ్చినాం ఫ్రెండ్స్. వేసి రాగానే అయితే మామిడి తోటలో ఫోటోలు దిగుదామంటే చాలా మామిడికాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే మొత్తం తోట ఇటు పోయింది. ఫోటోలు దిగాలంటే మామిడికాయలు కనబడ్డాయి, తెంపుకొని వచ్చినాం ఫ్రెండ్స్. మామిడికాయ పచ్చడి అయితే పెడతాను, ఎలా ఉందో వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. ఇంకా మా మామిడికాయలు అయితే తాత ఇట్లా కడి చేస్తాను ఫ్రెండ్స్. నేనైతే ఇట్లా మధ్యలో వేస్తాను. ఇట్లా అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. పచ్చడి అయితే నిల్వ పచ్చడి బాగుంటుంది. అయితే ముక్కలు మంచిగా కడిగేసినాం. ఇప్పుడైతే పదం లేకుండా మంచిగా తుడుచుకోవాలి ఫ్రెండ్స్. పచ్చడి ఆగాలంటే మనం ఎంత నీట్గా చేస్తే అంత ఆగుతుంది ఫ్రెండ్స్. పచ్చడి మాత్రం మొత్తం ఇలా పదం లేకుండా ఇట్లా చెక్కు ఎదిరినాయి వేరే సైడ్ వేసుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా ఈ తొక్క ఉన్నాయి మాత్రం తుడిచి పక్కకు పెట్టుకోవాలి. మొత్తం అయినాక చూపిద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ముక్కలన్నీ కడిగేసినాయి ఫ్రెండ్స్. మామిడికాయ ముక్కలు అయితే ఇవైతే మంచి మంచి తుడిసి ఈ వక్కున్నది మాత్రము సపరేట్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇవి అయితే మొత్తం వక్కలు చెదిరిపోయినాయి కొట్టంగా. ఇది సపరేట్ కడిగేసి సపరేట్ పెట్టుకోవాలి పచ్చడి. ఇది ఏంటంటే ఒక నెల వరకు మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే ఒక 2-3 సంవత్సరాలు కూడా మంచిగా ఉంటుంది. ఇప్పుడైతే ముక్కల్ని మొత్తం బంగ్లా పైన ఒక 2-3 రోజులు ఆరబెట్టాలి ఫ్రెండ్స్. ఈ మామిడికాయ ముక్క అనేది మొత్తం దగ్గర రావాలి ఫ్రెండ్స్. ముక్క అయితే దగ్గరికి వచ్చినాక ఎట్లా అంటే పచ్చడి 2-3 సంవత్సరాల వరకు వక్క చెదరకుండా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడైతే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇట్లా మొత్తం వక్కలన్నీ పల్చగా ఆరబెట్టుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా ఏ ముక్క ఆ ముక్క ఉండాలి, మంచిగా అయితే ఆరాలి ఫ్రెండ్స్. ఆరితే అయితే పచ్చడి సూపర్ ఉంటుంది. కొంతమంది ఎట్లా అంటే డైరెక్ట్ అప్పుడే ఉప్పు కారం నూనె అన్ని కలుపుతారు. అలా వేయద్దు ఫ్రెండ్స్. ఇలా వేస్తే అయితే సూపర్ ఉంటుంది. ఇలా వేయండి ఒకసారి. పెట్టుకునే వాళ్ళు అయితే, పెట్టుకున్న వాళ్ళు ఏం లేదు, పెట్టుకోని వాళ్ళు మాత్రం పెట్టుకోవాలంటే ఇలా పెట్టుకోండి ఫ్రెండ్స్. మేమైతే ఎప్పటికి ఇలానే పెడతాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది మంచిగా వక్కంతా ఆరిపోవాలి, పల్చగా వేసుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆయిల్ కాబెట్టుకొని పచ్చడికైతే చూడండి, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు. ఇప్పుడైతే పోపుకి వేసుకున్నది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నదో. 1 లీటర్ ప్యాకెట్ అయితే ఆయిల్ పోసినాం ఫ్రెండ్స్, 3 కిలోలన్నర వక్కలకైతే. ఇప్పుడైతే ఆవాలు ఎత్తుంది ఫ్రెండ్స్. నూనె అయితే మంచిగా హీట్ అయింది. ఇక మా అమ్మ అయితే ఎత్తుంది ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎల్లిపాయలు వేసింది పోపుకు. ఎట్లున్నాయి చూడండి ఫ్రెండ్స్. మొత్తం అయితే ఆయిల్ మంచి వాసన వస్తుంది. ఇలా అయితే పోపు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మస్తు నూనె అయితే మంచిగా మసిలింది మొత్తం. మనం రెడీ చేసుకున్న ముక్కలకైతే ఇవైతే 3 కిలోలన్నర వక్కతో పెట్టేటి. అవి అయితే చెదిరిపోయిన ముక్కలు ఫ్రెండ్స్. ఆయిల్, ఆవాల పొడి, కొంచెం మెంతి పొడి, జీలకర్ర పొడి, అల్లం పేస్ట్ అయితే వేయాలి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఇప్పుడు కలుపుకోవాలి ఇలాగా. ఈ అమ్మ అయితే పచ్చడి సూపర్గా పెడుతుంది ఫ్రెండ్స్. ఇలా అయితే కలుపుతుంది ఆవ పొడి వేసి.
చూడండి ఫ్రెండ్స్, ఉప్పు అయితే 3 కిలోలన్నరకైతే ఇది సరిపడినంత ఉప్పు ఫ్రెండ్స్. 3.25 కిలోలు, 3.25 కిలోల మీద ఇంకొంచెం పిరికడంతా పోసుకోవాలి ఫ్రెండ్స్.
30 కిలో.
ఆవపొడి ఉప్పు కలిసేటట్టు కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే శనగలు కూడా వేసుకోవాలి. శనగలు వేసుకోవడం వల్ల అయితే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే జీలకర్ర పొడి, మెంతి పొడి అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి,
వెళ్ళిపోయి.
ఇప్పుడైతే ఎల్లిపాయ ముద్ద వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్లో ఎల్లిపాయల ముద్ద, ఎల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర అన్నీ అయితే వేసి మంచిగా కలుపుకోవాలి. మంచి వాసన వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే ఈ అమ్మ వక్కలు కలుపుతుంది, ఇక్కడైతే మా ఆంటీ ఆయిల్ కలుపుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ ఆయిల్ ఆ వక్కలలో పోసి కలపాలి. చల్లారాలి. ఆయిల్ అయితే హీట్ ఉంది, మొత్తం చల్లారితే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఆయిల్ మీదనే కారం వేసినాం అనుకో కర్ర అయిపోతుంది, కాబట్టి చల్లారినాక వేసుకోవాలి.
ఎంత
ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, 4 కిలోల కాయలకైతే అరకిలో కరోనా ప్యాకెట్ అయితే పోతున్నాం ఫ్రెండ్స్. కలర్ అయితే సూపర్ ఉంటుంది, అందుకే ఈ ప్యాకెట్ వాడుకోవాలి. పచ్చళ్ళ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. అమ్మ అయితే ఆయిల్ చల్లారినాక మొత్తం అయితే కారం కలుపుతుంది ఫ్రెండ్స్. చూడండి, ముద్దలు లేకుండా అయితే కలుపుకోవాలి. ఇప్పుడైతే మొత్తం వేసి కలపాలి ఫ్రెండ్స్. కారం అయితే చూడండి ఎట్లుందంటే స్పైసీగా, కలర్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మొత్తం కారం అయితే కలిసిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వక్కలు వేయాలి, ఇప్పుడైతే కలపాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే అరకిలో ముక్కలల్లో కొంచెం చెదిరిపోయినాయి కదా, ఇందులో అయితే కొంచెం వేయాలి. ఇంకా అయితే మిగతాది అందులో వేసుకోవాలి ఫ్రెండ్స్ మొత్తం అయితే.
చెప్పు.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మొత్తం కలుపుతుంది ముక్కలకు.
చాలా అయింది, చాలా అయింది.
ఇదైతే ఇందులో గుమ్మరించుకోవాలి.
కాలేదు, ఇంకా వేయాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇందులో వేసుకోవాలి కారం, ఆయిల్ అయితే మొత్తం వక్కలకైతే మొత్తం పడుతుంది ఫ్రెండ్స్.
చూడుకుంటా.
చూడండి ఎలా ఉందో, మొత్తం అయితే ఇలా గుమ్మరిస్తారు. జాగ్రత్త ఆంటీ. ఇప్పుడైతే మొత్తం కలుపుకోవాలి ఫ్రెండ్స్, వేడిగా ఉంటుంది. చెంచా పట్టి కలుపు, చేయితోనే కలుపుతుంది మా అమ్మ అయితే. మొత్తం కాలుతుంది అనుకున్నా కానీ కాలుతలేదు. చూడండి ఫ్రెండ్స్, పచ్చడి అయితే కలర్ఫుల్గా వచ్చేసింది. ఆవకాయ పచ్చడా, ఆంధ్ర వాళ్ళ పచ్చడి ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి మీరు. ఇప్పుడైతే మొత్తం కలిసేటట్టు కలపాలి ఫ్రెండ్స్. చూడండి, మొత్తం అయితే వక్కకైతే పట్టాలి, మంచిగా వక్క అయితే మంచిగా ఊరాలి. అమ్మ అయితే కలుపుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మొత్తం కలుపుతుంది పచ్చడి చేయితోనే. ఆవకాయ పచ్చడి అయితే ఒక లెవెల్ ఉంది ఫ్రెండ్స్. చూడండి, మొత్తం అయితే మంచిగా కలపాలి, మసాలా అన్నీ వక్కకు పట్టాలి.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే కలుపుడు అయిపోయింది ఆల్మోస్ట్. అమ్మ అయితే భలే కలుపుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది అయితే కంప్లీట్గా కలుసుడు అయింది, కలుపుడు అయింది.
స్నానం చేసినాక మంచిగా
ఇంకోటి అయితే చిన్నది ఉంది ఫ్రెండ్స్, అదైతే కలుపుదాం. చిన్న ముక్కలు ఫ్రెండ్స్ చెదిరిపోయినాయి.
మంచిగా మంచిగా
ఇవైతే చూడండి ఫ్రెండ్స్, ఇదైతే నెల వరకు మంచిగా పనిచేస్తుంది, నెల 2 నెలలు. ఇదైతే మంచిగా మటన్ పీసులతో అయింది. ఎందుకంటే చెదిరిపోయిన ముక్కలతో ఇలా పెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే అందులో వేస్తే ఖరాబ్ అయిపోతుంది పచ్చడి. ఇది సపరేట్ చేసుకోవాలి.
ఏది ఏం గిన్నెలు వేయాలి, స్టీల్ గిన్నెలు వేయాలి.
రేపటి వరకు అయితే సూపర్ ఎర్ర ఊరుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నిన్న నూనె కలిపిన కదా, ఉప్పు కారం అన్ని కలిపిన కదా, ఇప్పుడైతే ఇట్లా ముక్కకు మంచిగా పట్టుకుంది. చూడండి ఫ్రెండ్స్, ఎట్లా అంటే ఆయిల్ అయితే ముక్కకు మంచిగా ఉప్పు కారం మసాలా అయితే దిడ్డుగా పట్టుకుంది. ఇదేంటంటే నేను వక్కే 3 రోజులు ఎండబెట్టినా కాబట్టి ఆయిల్ ఇదంతా అయితే పీల్చుకుంది. మనం ఒక 4-5 రోజులు ఇలా స్టోరేజ్ చేసుకున్నాం అనుకో, మంచి ఆయిల్ అంతా అయితే పైకి వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మొత్తం కలిపిన, నిన్న సాయంత్రం కదా, ఈ రోజు కూడా సాయంత్రం అయింది. ఇప్పుడైతే ఇందులోకి ఎత్తుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం ఎత్తుకుంటే 2-3 రోజులు అయినాక ఆయిల్ అంతా మంచిగా పైకి వస్తుంది ఫ్రెండ్స్. ఈ మొత్తం ఆయిల్ అంతా పైకి వచ్చి మంచిగా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇది దాదాపు 3 సంవత్సరాలు రాక మనకు పచ్చడి నిలువుగా ఉంటుంది ఫ్రెండ్స్. 3 సంవత్సరాలు అయినా కూడా ముక్క అనేది చెదిరిపోదు. ఇట్లా మనం మామూలుగా అప్పుడే కోసి అప్పుడే ఉప్పు కారం అన్ని ఆయిల్ కలిపినాం అనుకో, ముక్క ఏంటంటే మెత్త పడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే గట్టిగా ఉంటుంది. 2-3 సంవత్సరాలు అయినా కూడా ముక్క అయితే చెదరదు ఫ్రెండ్స్. నేనైతే ఎప్పటికి ఇలానే పెడతా, చాలా మంది కూడా పెడతారు. ఆవకాయ పచ్చడి అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మా బామ్మ అయితే ఇలానే పెట్టేది ఫ్రెండ్స్. చిన్నప్పుడు అయితే నేను చూసేదాన్ని, మా బామ్మని చూసే నేర్చుకున్నా నేనైతే. ఎందుకంటే మనం అన్ని పనులు నేర్చుకోవాలి ఫ్రెండ్స్, మనకు ఎవరు చెయ్యరు, మనకి మనమే చేసుకోవాలి. ఏంటంటే ఒకరికి చేసి ఇచ్చే అంత పొజిషన్లు ఉండాలి ఫ్రెండ్స్. మనమైతే నేనైతే అన్ని పనులు నేర్చుకున్నా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇలా ఎత్తుకోవాలి. ఇప్పుడైతే ఎత్తుకున్నాక ఒక 2-3 రోజులు రాక మనం స్టోరేజ్ చేసి పెట్టుకుంటే ఆయిల్ అంతా పైకి వచ్చి ఆవకాయ అయితే సూపర్ ఊరుతుంది ఫ్రెండ్స్. అప్పుడైతే మస్తు ఉంటుంది టేస్ట్. ఇప్పుడైతే మనం ఇంకా వేరే ఏంటంటే ఇక్కడ మనం ముక్కలు కొట్టేటప్పుడు చెదిరిపోతాయి కదా ఫ్రెండ్స్, అవి అయితే సపరేట్ పెట్టుకోవాలి. ఇది ఏంటంటే మనకు 1 నెల 2 నెలల వరకు అయితే సూపర్గా ఉంటుంది. ఇది కూడా ఇంకొంచెం ఆయిల్ కలుపుకోవాలి ఫ్రెండ్స్. మనం ఏంటంటే డ్రై అయినాయి, ఎట్లా అంటే మటన్ పీసులు లాగానే అవుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. సాంబార్ చేసుకున్నప్పుడు అయితే సైడ్కు నంచుకొని తింటే సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఆంధ్ర స్టైల్లో ఆవకాయ పచ్చడ సో ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నేనైతే ఇలా ట్రై చేసిన, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకు ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదే ఆంధ్ర ఆవకాయ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది అయితే మనకు ఒక 2 మంత్స్ దాకా అవుతుంది ఫ్రెండ్స్. ఇదైతే స్టోరేజ్ చేసుకోవాలి. మినిమం 3-4 సంవత్సరాలు అయితే ఫ్రెష్గా ఉంటుంది ఫ్రెండ్స్. రెడ్ ఉంటుంది, కలర్ అయితే మారది. ఇలా అయితే తప్పకుండా పెట్టండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. పెట్టని వాళ్ళైతే పెట్టుకోండి ఫ్రెండ్స్, పెట్టిన వాళ్ళైతే ఏం చేయలేరు కాబట్టి. Bye bye.